తగ్గిన క్రైమ్ రేటు, మిస్సింగ్ కేసులు, పెరిగిన పోక్సో నేరాలు జిల్లా ఎస్పి కె.వి.మహేశ్వరరెడ్డి. గత ఏడాదితో పోలిస్తే హత్య కేసులు గణనీయంగా తగ్గిందని, అలాగే మిస్సింగ్ కేసులు తగ్గుముఖం పట్టాయని, పోక్సో నేరాలు పెరిగాయని జిల్లా ఎస్పి కె.వి.మహేశ్వరరెడ్డి పేర్కొన్నారు. జిల్లా పోలీసు కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశం మంగళవారం నిర్వహించారు. ఈ ఏడాది నేరాలు నమోదు జరిగిన తీరును ఎస్పీ వివరించారు. పోలీస్ శాఖ విజిబుల్ పోలీసింగ్, సాంకేతిక పరిజ్ఞానం, drone flying, social media monitoring పక్కాగా చేపడుతుండడం వల్ల జిల్లాలో క్రైమ్ రేట్ గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది 34% తగ్గిందని ఎస్పీ మహేశ్వరరెడ్డి స్పష్టం చేశారు. చిన్న పిల్లలపై లైంగిక దాడులు, మహిళలపై దాడులు, హత్య కేసులు మాత్రం గత ఏడాదితో పోల్చితే గణనీయంగా పెరిగాయన్నారు. గంజాయి తరలిస్తూ, విక్రయిస్తూ, వినియోగిస్తూ నమోదైన కేసులు కూడా గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది 213 శాతానికి పెరిగాయని ఎస్పీ వెల్లడించారు. గేమింగ్ యాక్ట్ కేసులు గత ఏడాదితో పోల్చితే ఈ ఏడాది 99 కేసులు పెరిగాయన్నారు. రోడ్డు ప్రమాదాల సంఖ్య 23%, వైట్ కాలర్ నేరాల సంఖ్య 13 శాతానికి తగ్గించగలిగారు. ఎస్సీ, ఎస్టీ కేసులు 33% మేర తగ్గాయని ప్రకటించారు. మిస్సింగ్ కేసులు 13 శాతానికి తగ్గినట్లు నివేదికలో పేర్కొన్నారు. పరస్పరం భౌతిక దాడులు 16 శాతానికి తగ్గించామని తెలిపారు. చోరీ సొత్తు 91% రికవరీ చేసినట్లు ఎస్పీ పేర్కొన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్లో 6,338 పైగా బహిరంగ మద్యపానం కేసులు నమోదు చేశామని, 144 మందిపై ఈ ఏడాది కొత్తగా రౌడీషీట్ తెరిచినట్టు ఎస్పీ వివరించారు. చిన్నారులపై లైంగిక దాడులు, ప్రేమ పేరుతో మైనర్లను ప్రలోభాలకు గురిచేసిన కేసులు జిల్లాలో 2024లో 39 నమోదు కాగా ఈ ఏడాది 54 కేసులు నమోదయ్యాయన్నారు. ఇందులో ప్రేమ పేరుతో వంచించిన కేసులు గత ఏడాది 32 ఉండగా ఈ ఏడాది 48కి చేరిందన్నారు. ఉద్దేశపూర్వకంగా లైంగిక దాడి చేసిన కేసులు గత ఏడాది 7 ఉండగా ఈ ఏడాది 6 ఉన్నట్లు క్రైమ్ నివేదికలో పేర్కొన్నారు. ఈ లెక్కన పోక్సో కేసులు 38 శాతానికి పెరిగినట్లు ప్రకటించారు. బాలికలు, బాలలు, మహిళలు, పురుషులు మిస్సింగ్ కేసులు గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది 13 శాతానికి తగ్గాయన్నారు. జిల్లాలో చోరీ కేసులు రికవరీ 90% చేసినట్టు ఎస్పీ వివరించారు. 2023లో 19 కేసులు, 2024లో 52 కేసులు, ఈ ఏడాది 137 కేసులు నమోదయ్యాయన్నారు. జిల్లాలో ఈ ఏడాది 144 మంది రౌడీ షీటర్లు, 2004 సస్పెక్ట్ షీట్, 1070 మందిపై హిస్టరీ షీట్ తెరిచినట్లు వివరించారు. జిల్లాలో గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది 23% రోడ్డు ప్రమాదాల సంఖ్య తగ్గినట్లు ఎస్పీ పేర్కొన్నారు. సమావేశంలో జిల్లా అదనపు ఏసీపీలు శ్రీనివాసరావు, కె.వి. రమణ, డీఎస్పీ వివేకానంద తదితరులు పాల్గొన్నారు.
2025 శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి crime and law and order పైన 2025కి సంబంధించి ఈ యాన్యువల్ క్రైమ్ స్టాటిస్టిక్స్ గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కొంచెం సైలెంట్.
అన్న సైన్స్ అన్న.
నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి 2025 సంవత్సరానికి సంబంధించి క్రైమ్ అండ్ లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఇది క్రైమ్ స్టాటిస్టిక్స్ కోసం మీటింగ్ పెట్టడం జరిగింది. సో ఇందులో గత సంవత్సరంతో పోలిస్తే 2024తో పోలిస్తే 34% క్రైమ్ రేట్ తగ్గింది. So last year total FIRs 9555 register అయితే ఈ సంవత్సరం 6314 రిజిస్టర్ అయ్యాయి. ఇందులో మేజర్గా మనకి మేజర్ హెడ్స్ చూసినప్పుడు బాడీలీ అఫెన్సెస్ 18% తగ్గాయి. క్రైమ్ అగైనెస్ట్ ఉమెన్ 1% మాత్రం ఇంక్రీజ్ అయింది. ప్రాపర్టీ అఫెన్సెస్ 3% తగ్గాయి. రోడ్ యాక్సిడెంట్స్ 21% తగ్గింది. Crime against SCs and STs 33% తగ్గింది. మనకి మిస్సింగ్ కేసులు 13% తగ్గాయి. పోక్సో కేసెస్ మాత్రం పెరిగాయి, మనకు 38% పెరిగాయి. సో టోటల్ లాస్ట్ ఇయర్ మనకి 39 కేసెస్ రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం 54 కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. సో ఓవరాల్గా చూసినప్పుడు 34% డిక్రీజ్ ఉంది లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే. మనకి ఇది దీనికి మేజర్గా ఏంటంటే మనకి ఓవరాల్గా లాస్ట్ 1.5 ఇయర్ నుంచి మనకి లాస్ట్ ఇయర్ జూలై నుంచి ఎస్పెషల్లీ ఇయర్ జనవరి నుంచి కూడా ఓవరాల్గా మనం ప్రివెంటివ్ పోలీసింగ్ పైన ఎక్కువ ఫోకస్ చేసాం. అంటే మనకి ఎక్కడైతే ప్రీవియస్ డిస్ప్యూట్స్ ఉంటాయో అది ల్యాండ్ డిస్ప్యూట్స్ కావచ్చు, ప్రాపర్టీ డిస్ప్యూట్ కావచ్చు, లేదా ప్రీవియస్ గొడవలు ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ, ఫ్యామిలీస్ మధ్య కానీ, గ్రూప్స్ మధ్య కానీ వాళ్ళ గొడవలు ఏవైతే ఉంటాయో ఆ గొడవలపైన ఫోకస్ చేసి వాళ్ళని బైండ్ ఓవర్స్ చేయడం, వాళ్ళని బాండ్ ఫోర్ఫీచర్ చేయడం ఒకటి. సెకండ్ థింగ్ ఏంటంటే మనకి విజిబుల్ పోలీసింగ్ అనేది ఒకటి ఇంక్రీజ్ అవ్వడం. అంటే మనకి బోత్ అడాప్షన్ పీసీస్ అంటే దత్తత గ్రామాలకి పోలీస్ కానిస్టేబుల్స్ని పంపించడం, ఆ మహిళా పోలీసులు హెల్ప్ తీసుకొని అండ్ లోకల్ ఎస్హెచ్ఓస్, సిఐస్ కూడా కంటిన్యూస్గా మనకి ఆ విలేజెస్కి విజిట్ చేయడం, అది ఒక ఆస్పెక్ట్. థర్డ్ ఏంటంటే టెక్నాలజీ అడాప్షన్ మనకి ఎస్పెషలీ సీసీటీవీస్ ఎక్కడైతే ఉందో ఆ విలేజెస్లో కావచ్చు, లేదంటే మనకి మెయిన్ క్రైమ్ స్పాట్స్ అంటే ఇంతకుముందు పాత క్రైమ్ అయితే ఎక్కడైతే జరుగుతుందో ఆ ఏరియాస్లో ఫోకస్ చేసి సీసీటీవీస్ పెంచడం అండ్ డ్రోన్ సర్వేలెన్స్ కూడా పెరగడం అన్నది ఒకటి, ప్లస్ సోషల్ మీడియా మానిటరింగ్ ఒకటి, అది కూడా కొంచెం బాగా ఇంక్రీజ్ చేసి టెక్నికల్గా చేస్తూ ఉన్నాం కాబట్టి ఓవరాల్ క్రైమ్ జరిగింది. క్రైమ్ అన్నది బాగా మనకి 34% తగ్గింది. బాడీలీ అఫెన్సెస్ చూసినప్పుడు మనకి సింపుల్ హర్ట్స్ అంటే ఇద్దరి మధ్య గొడవలు జరిగినప్పుడు రిజిస్టర్ చేసే కేసెస్ ఏవైతే ఉన్నాయో అవి 16% తగ్గాయి. గ్రీవియస్ హర్ట్స్ 47% తగ్గాయి. అంటే గొడవలు పడ్డప్పుడు వాళ్ళకి దెబ్బలు ఎక్కువ తగిలి గ్రీవియస్ ఇంజూరీస్ వచ్చిన అఫెన్సెస్ 47%. అంటే లాస్ట్ ఇయర్ 79 రిజిస్టర్ అయితే ఈ సంవత్సరం 42 కేసెస్ రిజిస్టర్ అయ్యాయి.
అటెంప్ట్ మర్డర్స్ సేమ్ మనకి లాస్ట్ ఇయర్ 22 కేసులు, ఈ సంవత్సరం కూడా 22 కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నాయి. రయటింగ్ కేసెస్ అంటే గుంపులుగా వెళ్ళి గొడవలు పడడం అన్నది మనకి లాస్ట్ ఇయర్ 8 కేసులు ఉంటే ఇయర్ ఒక కేసు మాత్రమే రిజిస్టర్ అయి ఉంది. కల్పబుల్ హోమిసైడ్స్ కూడా లాస్ట్ ఇయర్ 9 అయితే ఇయర్ 3 రిజిస్టర్ అయ్యాయి. మర్డర్స్ లాస్ట్ ఇయర్ 17 cases register అయ్యాయి, ఇయర్ 26 కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. సో మనకి ఇందులో simple hurts, grievous hurts, attempt murders, rioting, culpable homicides, bodily అఫెన్స్లో అన్ని హెడ్స్ తగ్గాయి, ఒక మర్డర్ మాత్రం పెరిగింది. సో దీనికి మనకి మిగతా అఫెన్స్లు బాగా తగ్గడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్రివెంటివ్ పోలీసింగ్. ఆల్రెడీ చెప్పినట్లు మనకి ఈ బైండ్ ఓవర్స్ చేయడం కావచ్చు, విజిబుల్ పోలీసింగ్ కావచ్చు, టెక్నాలజీ అడాప్షన్ కావచ్చు, లేదంటే ప్రీవియస్ గ్రడ్జెస్ ఉన్న వాళ్ళపైన మనకి రౌడీ షీట్స్ ఓపెన్ చేసి, సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళపైన సర్వేలెన్స్ పెట్టడం కావచ్చు. ఈ ఆస్పెక్ట్స్ వల్ల బాగా తగ్గింది మనకి. మర్డర్స్ మెయిన్ పెరగడానికి కారణం ఏంటంటే ఈ జరిగిన 26 మర్డర్స్లో కూడా మనకి ఇల్లీగల్ అఫైర్స్ లేదా ఇంకొకరి భార్యాభర్తల మధ్య అనుమానంతో జరిగిన మర్డర్స్ మనకు మొత్తం 19 కేసెస్ ఉన్నాయి 26లో. అదే పోయిన సంవత్సరం అయితే మనకు వాటి వల్ల జరిగిన కేసులు మొత్తం కూడా మనకి 7 కేసెస్. అంటే 2024లో 7కి 7 మర్డర్ కేసెస్ ఫ్యామిలీ డిస్ప్యూట్ వల్ల, భార్యాభర్తల తగువ వల్ల, ఇల్లీగల్ అఫైర్స్ వల్ల జరిగితే ఈ సంవత్సరం 19 కేసెస్ అలా జరిగాయి. సో దానివల్ల మనకి మర్డర్ కేసెస్లో ఇంక్రీజ్ జరిగినట్లు కనిపిస్తుంది.